స్వాగతం. ఈరోజు pushpa 2 రిలీజ్ సందర్భంగా నంద్యాలలో రాత్రి 9:30 నుంచి ప్రీమియర్ షోలు ప్రారంభమవుతున్నాయి. అభిమానులు పెద్ద సంఖ్యలో రావడం జరిగింది ఇక్కడికి. pushpa క్రేజ్ మామూలుగా లేదు, తగ్గేదేలే అంటున్నారు అభిమానులు. allu arjun లాగే వైల్డ్ అనుకుంటే వైల్డ్ ఫైర్ అన్నట్టు అభిమానులు కూడా చాలా ఫైర్ గా ఉన్నారు. ప్రీమియర్ షోలకు పెద్ద ఎత్తున అభిమానులు ఇక్కడికి చేరుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మనం రామ్నాథ్ థియేటర్ లో ఉన్నాము. అభిమానులు పెద్ద ఎత్తున కొద్దిసేపట్లో ఇక్కడ సినిమా ప్రారంభం కానున్నది. అందరు అభిమానులు కూడా సినిమా పెద్ద ఎత్తున ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు. సినిమా దగ్గర దగ్గర ఓపెనింగ్ తో కలిపి మొదటి వారం 1000 కోట్ల టార్గెట్ గా సినిమా రిలీజ్ కు ముస్తాబయ్యింది. సినిమా రేట్ల విషయంలో కూడా చాలా కాంట్రవర్సీ జరిగింది. బెనిఫిట్ షోలకు 800 టికెట్ పెట్టడం వల్ల కొద్దిగా అభిమానులు డిసప్పాయింట్ అయినా కూడా అభిమానులు పెద్ద ఎత్తున 800 అయినా సరే టికెట్లు మొత్తం ఇక్కడ అన్ని షోలు హౌస్ఫుల్ కావడం జరిగింది. పెద్ద ఎత్తున థియేటర్ లో సందడి చేస్తూ అభిమానులు గోలగోల చేస్తున్నారు. అలాగే ఇక్కడి నుంచి నైట్ 9 నుంచి కంటిన్యూగా షోలు ప్రారంభం కానున్నాయి. కెమెరామెన్ శివరామ్తో అల్లబకాస్, VVD news, Nandyal. pushpa 2 release సందర్భంగా ఈరోజు మనం నంద్యాలలోని రామ్నాథ్ థియేటర్ లో రావడం జరిగింది. ఫ్యాన్స్ మొత్తం తగ్గేదేలా, వైల్డ్ అనుకుంటే వైల్డ్ ఫైర్. మన pushpa 2 గెటప్ లో ఒక అభిమాని మన అలరించడానికి మన ముందుకు వచ్చినారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం.
అన్న మీ జూనియర్ allu arjun అన్నయ్య మూడేళ్ల నుంచి కసి అందరు ఎదురు చూస్తారు. ట్రోలర్స్ అని ఆ ట్రోలర్స్ చూసుకోండి, ఈ సినిమా దెబ్బతో మొత్తం నోరు మూపించేటందుకు వచ్చినాడన్న. pushpa అంటే ఫైర్ అనుకుంటే వైల్డ్ ఫైర్.
ఉంది pushpa 3 ఉంది, ఇంకా దానికి ఎట్లా ఉంటుందో ఈ సినిమాతో మాత్రం అన్నయ్య పోవాలి. ఆయనకోసమే ఇంకోటి ఈ వీడియో allu arjun కోసమే అన్నయ్య, నీ pushpa movie ఆ మూవీని రీమేక్ చేశాడు. నేను ఎప్పటికైనా కానీ నీ కాడికి రావాలి, నీతో సినిమాలో తీయాలని ఆశ నాకు. మా నంద్యాల అన్నయ్య, ఖచ్చితంగా నేను చేరుకుంటాను ఖచ్చితంగా. కొంచెం సపోర్ట్ ప్లీజ్, అస్సలు తగ్గేది.
ఇండస్ట్రీ కొత్త హిట్ వచ్చేసింది.
అసలు అందరు ట్రోల్ చేశారు. ఒక్కడన్నా మూతు మూసి ఒకడు వచ్చి చెప్పకూడదు సినిమా గురించి ఎట్లా ఎట్లా ట్రోల్ ఉంది ఒకటే చెప్పకూడదు.
యూత్ కి మంచి మెసేజ్, యూత్ కి మంచి మెసేజ్, యూత్ కి ఇది మంచి message. Double double double.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.